కేంద్ర కార్మిక సంఘాల ఆధ్వర్యంలో నవంబర్ 21 నుంచి కార్మిక వ్యతిరేక 4 లేబర్ కోడ్ల అమలును వ్యతిరేకిస్తూ కాకినాడ కలెక్టరేట్ వద్ద ధర్నా నిర్వహించి అనంతరం కేంద్ర ప్రభుత్వం ఇచ్చిన ఆదేశాల జీవోను దగ్ధం చేశారు. ఈ సందర్భంగా ఏపీఎంఎస్ఆర్యు రాష్ట్ర ప్రధాన కార్యదర్శి చివుకుల వెంకట్రావు, ఐఎఫ్టియు రాష్ట్ర ఉపాధ్యక్షులు J Venkateswarlu, INTUC AP and Telangana working president Talluri Raju, AITUC జిల్లా ప్రధాన కార్యదర్శి తోకల ప్రసాద్, ఏఐసిసిటియు రాష్ట్ర కన్వీనర్ గొడుగు సత్యనారాయణలు మాట్లాడుతూ ప్రతి సంవత్సరం పెట్టుబడిదారుల సదస్సు నిర్వహిస్తున్న కేంద్ర ప్రభుత్వం కార్మికుల సమస్యల ప్రస్తావన చేసే లేబర్ కాన్ఫరెన్స్ నిర్వహణ 2015 నుంచి మానేసి తన వర్గ స్వభావాన్ని చూపించుకుందన్నారు. గతంలో 100 మంది పనిచేసే పరిశ్రమల మూసివేతకు ప్రభుత్వ అనుమతి తప్పనిసరి చట్టం స్థానంలో లేబర్ కోడ్లలో 300 మంది పనిచేసే పరిశ్రమలు ప్రభుత్వ అనుమతి లేకుండా లే ఆఫ్, లాకౌట్ చేసి కార్మికుల వేతన బేరసారాల సందర్భంగా పరిశ్రమ మూసివేసి కార్మికుల పోరాటాలను నీరుగార్చేందుకు సహకరిస్తాయని విమర్శించారు. ఈ 4 లేబర్ కోడ్లు కార్మికుల హక్కుల పాలిట ఉరితాడుగా మారతాయని, నయా బానిసలుగా మారకముందే కార్మికులంతా ఐక్యంగా బీజేపీ ప్రభుత్వ కార్మిక వ్యతిరేక విధానాలపై రాజకీయ పోరాటానికి సిద్ధపడాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో సిఐటియు జిల్లా ప్రధాన కార్యదర్శి చెక్కల రాజ్కుమార్, కోశాధికారి మలకారమణ, వర్కింగ్ కమిటీ సభ్యులు Medisetti Venkataramana, T Raja, Ajay Kumar, ASHA worker union నాయకురాలు భారతి, ఏపీఎంఎస్ఆర్యు నాయకులు అప్పారావు, వర్మ, నరేష్, చరణ్, మహేష్, శివ తదితరులు పాల్గొన్నారు.
చేపడతామని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను.
కేంద్ర కార్మిక సంఘాల ఐక్యత.
నా పేరు తోకల ప్రసాద్, ఏఐటీసీ జిల్లా
కార్మిక సంఘాల ఆధ్వర్యంలో భారతదేశంలో ఇవాళ ఎప్పటి నుంచో ఈ లేబర్ కోడ్ల మీద యుద్ధాలు, అలాగే మరి ధర్నాలు, అలాగే సత్యాగ్రహాలు చేయడం జరిగింది. దీన్ని ఒక సంవత్సరం 2 సంవత్సరాల పాటు దీన్ని గమనించాడు మోడీ. ఎలాగైతే ఈవేళ మరి బీహార్లో ఓట్ చోరీ ద్వారా ఎలాగైతే ఎందుకు జరిగిందో దాన్ని ఈవేళ కార్మిక చట్టాన్ని హైజాక్ చేశాడు. అయితే దీన్ని వ్యతిరేకిస్తూ అట్టడుగున కార్మిక వర్గం కూడా ఈవేళ రోడ్డు మీదకి వచ్చి ఈవేళ మోడీకి వ్యతిరేకిస్తుంది, మోడీ పరిపాలన వ్యతిరేకిస్తుంది, బీజేపీ ఉండకూడదని వ్యతిరేకిస్తుంది. దీన్ని బట్టి ఈవేళ కార్మిక వర్గం మీద ఏదైతే ఉందో ఉక్కుపాతం మోపాడు. ఎట్టి పరిస్థితిలో కూడా ఈవేళ కార్మిక వర్గం మీద ఏదైతే జీవో పట్టుకొచ్చాడో 4 లేబర్ కోడ్ల మీద అది వెనక్కి తీసుకోవాలి. లేని పక్షాన దేశవ్యాప్తంగా అంచెలంచెలుగా ఈవేళ ఉద్యమాలు తప్పు అని చెప్పేసి కోరుకుంటూ ఈవేళ మోడీ ప్రభుత్వాన్ని కానీ వ్యతిరేకిస్తున్నారు. 2009 2029లో తప్పకుండా మోడీని గద్దె దించే ఏర్పాట్లు చేస్తారని చెప్పి ఈ సభ.
కేంద్రంలోని మోడీ ప్రభుత్వం కరోనా కష్టకాలంలో ప్రజలందరూ కూడా అనారోగ్యాలతోటి ప్రాణాలు అరిచేతులు పెట్టుకుని బతుకుతున్న టైంలో వైద్యం అందించకుండా, ఆక్సిజన్ అందించకుండా ప్రజల ప్రాణాలు గాల్లో కలిపేసి అందరూ చప్పట్లు కొట్టండి, డోలకులు కొట్టండి, డ్రమ్ములు వాయించండి అని చెప్పేసి పిలుపునిచ్చిన మోడీ ఎవరికీ తెలియకుండా పార్లమెంట్లో 29 చట్టాలను రద్దు చేసి 4 లేబర్ కోడ్లు తీసుకొచ్చాడు. వాటిని ఇప్పుడు అమల్లోకి ఏదైతే నవంబర్ 21వ తేదీ 2025న అమల్లోకి తీసుకొస్తూ నోటిఫై చేశాడు. అంటే ఎంత దుర్మార్గం! నవంబర్ 26న రాజ్యాంగం ఏర్పడిన రోజు పెద్ద ఎత్తున ప్రజాస్వామిక హక్కుల కోసం, రైతుల హక్కుల కోసం, కార్మికుల హక్కుల కోసం, ప్రజల హక్కుల కోసం మోడీ ప్రభుత్వానికి వ్యతిరేకంగా పోరాడాలని చెప్పేసి పిలుపునిస్తే దానికంటే ముందుగానే ఈ నోటిఫై చేయడం అని అంటే చాలా దుర్మార్గమైన చర్య. ఇది వెన్నుపోటు చర్య, ప్రజలకు ద్రోహం చర్య, కార్మిక వర్గానికి ద్రోహం చేసే చర్య. దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. ఏదైతే మోడీ ఈ చట్టాలు కార్మికులకు ఉపయోగపడతాయని చెప్పేసి మాట్లాడుతున్నాడో ఇది పచ్చి అబద్ధం. దెయ్యాలు వేదాలు వల్లించినట్లుగా కార్పొరేట్ శక్తులకు అమ్ముడుపోయి కార్పొరేట్ల ప్రయోజనాల కోసం 12 గంటలు పనిచేయాలని, అదేవిధంగా కార్మికుల సమ్మె చేసే హక్కుని రద్దు చేస్తూ, యూనియన్ పెట్టుకునే హక్కుని రద్దు చేస్తూ, వేతన అడిగే హక్కుని రద్దు చేస్తూ, పని గంటలు పెంచడం ద్వారా షిఫ్ట్లు తగ్గించి ఉపాధిని కోల్పోయే విధంగా, నిరుద్యోగం పెంచే విధంగా చర్యలు తీసుకుంటూ మోడీ ముందుకు పోతా ఉన్నాడు. ఇవన్నీ కూడా కార్పొరేట్ కంపెనీలకి, పెట్టుబడిదారులకి, సామ్రాజ్యవాదులకి ఊడిగం చేసే విధానాలే తప్ప కార్మిక వర్గానికి ఏమాత్రం కూడా మేలు కాదు. మేము కార్మికులుగా మాకు ఎందులో లాభమో ఎందులో నష్టమో మాకు తెలియదా? నువ్వు ఈ కోడ్ల ద్వారా మాకు లాభం అంటే మేము నమ్మేస్తామా? తక్షణం ఈ కోడ్లు రద్దు చేయాలి. అదేవిధంగా ప్రైవేటీకరణ ఆపాలి, విశాఖ ఉక్కు ప్రైవేటీకరణ ఆపాలి, ప్రతి కార్మికుడికి నెలకి 26,000 రూపాయల జీతం ఇవ్వాలి. Anganwadi, ASHA, mid day meal వంటి స్కీమ్ వర్కర్లందరినీ ప్రభుత్వ ఉద్యోగులుగా గుర్తించాలి. బీఓసి బోర్డుని పునరుద్ధరించాలి, పథకాలు అమలు చేయాలి, వాటిలో పిఎఫ్, ఈఎస్ఐ పెన్షన్ వంటి సౌకర్యం కల్పించాలి. అంతేకాకుండా ఆటో రంగం, మోటార్ రంగం, హమాలీ రంగాలకు సమగ్ర చట్టం చేసి వాటికి బోర్డు ఏర్పాటు చేసి ఆ కార్మికుల సంక్షేమం చూడాలని చెప్పేసి తెలియజేస్తున్నాం.